అక్షయ్ పల్లవి దగ్గరికి వచ్చి అవని ఆ రోజు ఈ చీరే కదా కట్టుకొని వెళ్ళిపోయింది, అలాంటిది ఈ చీర మళ్ళీ నీ దగ్గర ఎలా ఉంది పల్లవి అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవును ఆ రోజున అమ్మని పైనుండి తోసేసింది అవని అని అనుకున్నారు కదా, అవని అప్పుడు ఆ చీరతోనే కట్టుకొని ఈ కట్టు బట్టలతో ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, మళ్ళీ ఆ చీర నీ దగ్గర ఎలా ఉందో ఇప్పుడైనా నిజం చెప్పు పల్లవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా భయపడుతూ అలా నించొని ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి కమల్ వచ్చి ఏంటి పల్లవి చెప్తావా లేదా నిజం, అసలు నిజం ఏంటో చెప్పు అంటే ఆ రోజు అవని వదిన తొయ్యలేదు, నువ్వే తోసేసావా పైనుండి అమ్మని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇప్పటికైనా నిజం బయటపడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మా పార్వతి ఆ పల్లవి దగ్గరికి వెళ్ళి ఏంటి పల్లవి అలా మౌనంగా చూస్తూ ఉండిపోతున్నావు, ఏంటో అసలు నిజమేంటో బయట పెట్టు, ఈ చీర నీ దగ్గరికి ఎలా వచ్చింది అంటే ఆ రోజు నువ్వేనా నన్ను తోసేసింది లేదంటే అవనీనా అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏం చెప్పాలా వీళ్ళకి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం గట్టిగా నిలదీయటంతో పల్లవి జరిగిందంతా నిజం చెప్పేస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవని దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న అవనికి మొత్తం నిజం చెప్తూ ఉంటాడు. ఇంతలో అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న అవనిని సరే పద ఇక మన ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇకనైనా సరే నన్ను అర్థం చేసుకున్నారు, నాకు అదే చాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్యాన్ని తన దగ్గరగా తీసుకొని తనని చాలా గట్టిగా కౌగలించుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.